ఈ మీడియా తరఫున పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము డిఎస్సి అభ్యర్థులము జూన్ పదో తారీఖున బయాలజీ రాసినటువంటి అభ్యర్థులము మార్నింగ్ షిఫ్ట్లో రాసినటువంటి అభ్యర్థులము మేము మాకు అన్యాయం జరిగింది నార్మలైజేషన్లో మాకు అన్యాయం జరిగింది అందువల్ల మేము ఈరోజు ఇక్కడ పొద్దున్నుంచి ఇక్కడే పడి ఉన్నాం మేము నార్మలైజేషన్ వల్ల ఈ నార్మలైజేషన్ చాలా అన్యాయంగా జరిగింది అది ఎలా జరిగిందో మాకు తెలియట్లేదు ఎందుకంటే మార్నింగ్ షిఫ్ట్లో ఇరవై వేల మంది రాసాం మేము మార్నింగ్ షిఫ్ట్లో ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఓన్లీ ఏడు వేల మంది రాశారు మార్నింగ్ షిఫ్ట్లో రాసింది తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఓన్లీ కానీ ఆఫ్టర్నూన్ లో తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంతో పాటు తమిళ్ మీడియం ఉర్దూ మీడియం కన్నడ మీడియం ఒరియా మీడియం చాలా వేరే మీడియంస్ కూడా రాశారు సో ఈ నార్మలైజేషన్ ప్రక్రియలో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి చాలా కఠినమైన పరి పరీక్షా పేపర్ వచ్చింది అది అందరికీ తెలుసు పేపర్ చాలా కఠినంగా ఉందని అందరికీ తెలుసు పేపర్ కి ఫైనల్ కి సరి చేసిన వాళ్ళకి కానీ మేధావులు అందరికీ తెలుసు మార్నింగ్ షిఫ్ట్ చాలా కఠినమైన పేపర్ ఎంత కఠినమైన మేము రెండు సంవత్సరాల నుంచి కోచింగ్కి వెళ్ళి కష్టపడి మతాళ్ళు తాకట్లు పెట్టుకొని కోచింగ్లో ఉండి కష్టపడి మార్నింగ్ షిఫ్ట్ రాసిన వాళ్ళు కష్టపడి మార్కులు తెచ్చుకున్నాము మేము అయితే మాకు జీరో పాయింట్ వన్ నుంచి జీరో పాయింట్ ఫైవ్ వరకే మాకు మార్క్స్ యాడ్ అయ్యాయి కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో త్రీ టు ఫోర్ మార్క్స్ వాళ్ళు కష్టపడకుండా త్రీ టు ఫోర్ మార్క్స్ ఎలా యాడ్ చేస్తారని విద్యాశాఖ మంత్రి గారిని కన్వీనర్ గారిని లోకేష్ గారిని సీఎం డిప్యూటీ సీఎం గారిని వీళ్ళందరూ మేము అడుగుతున్నాం మీరందరూ మాకు సమాధానం చెప్పాలి మేము కష్టపడి మార్కులు తెచ్చుకుంటే పదమూడు జిల్లాల్లో మార్నింగ్ షిఫ్ట్లో రాసిన మేము కష్టపడి మార్కులు తెచ్చుకుంటే ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో రాసిన వాళ్ళకి త్రీ టు ఫోర్ మార్క్స్ యాడ్ చేయడం వల్ల మాకు సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళకి మేము సెవెంటీ త్రీ సెవెంటీ టూ సెవెంటీ లో ఉన్న మాకు జీరో పాయింట్ వన్ టు జీరో పాయింట్ ఫైవ్ మాత్రమే కలిసాయి కానీ ఆఫ్టర్నూన్ లో కలిసిన వాళ్ళకి త్రీ టు ఫోర్ మార్క్స్ కలవడం వల్ల మాకన్నా త్రీ ఫోర్ మార్క్స్ ముందు ఉన్నారు వాళ్ళు అప్పలంగా ఈ నార్మలైజేషన్ వల్ల ఒత్తు ఎందుకు వాళ్ళకి ఎనిమిది బిట్లు కలిసేలాగా త్రీ టు ఫోర్ మార్క్స్ యాడ్ చేయాలి మేము కష్టపడి మార్కులు తెచ్చుకున్న వాళ్ళం మేము ఎందుకు ఉద్యోగాలు మేము కోల్పోవాలి అని ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను నమస్తే అండి మేము జూన్ పదో తేదీన బయాలజీ మొదటి షిఫ్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళం మేము అందరం మా సమస్యను తెలియజేసుకోవడానికి విద్యాభవన్కి వచ్చాము మా ప్రార్థన దయచేసి ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మా బాధని మా ఆవేదనని అర్థం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం ఏంటంటే జూన్ ఆరో తేదీన రెండు షిఫ్టుల్లో బయాలజీ ఎగ్జామ్ జరిగిందండి పదో తేదీన రెండు రెండు షిఫ్ట్లు ఎగ్జామ్ జరిగిందండి ఆ రెండు షిఫ్టుల్లో నార్మలైజేషన్ చేసినప్పుడు మొదటి షిఫ్ట్ వాళ్ళ పేపర్ టఫ్గా వచ్చిందని చాలా అనువజ్ఞులు కోచింగ్ సెంటర్ల వాళ్ళు చాలామంది చెప్పారు అలానే కాకుండా సాయంత్రం సెషన్ చాలా ఈజీగా వచ్చిందని చెప్పారు అయితే మార్నింగ్ సెషన్ సెషన్ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ రాశారు మిగతా రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళు ఆఫ్టర్నూన్ సెషన్ రాశారు వాళ్ళతో పాటుగా బయాలజీ ఉర్దూ కన్నడ వరియా తమిళ్ ఆ మీడియంలు వాళ్ళు కూడా రాశారు అయితే ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో వాళ్ళకి ఉర్దూ కన్నడ తమిళ్ వాళ్ళకి చాలా తక్కువ మార్కులకే ఉద్యోగం వస్తుంది ఎందుకంటే వాళ్ళు తెలుగు వాళ్ళు అయ్యుండి ఆ మీడియం నేర్చుకొని ఉద్యోగం సంపాదించేవాళ్ళు కానీ అదే సెషన్లో రాసినటువంటి ఎయిటీ మార్క్స్ సెవెంటీ మార్క్స్ వచ్చిన తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వాళ్ళకి నార్మలైజేషన్లో మూడు నుంచి నాలుగు మార్కులు అదనంగా కలిశాయి మూడు నుంచి నాలుగు మార్కులు అంటే ఎనిమిది బిట్టులు లేదా టెటతో చూసుకోవాలనుకుంటే దరిదాపుగా ముప్పై బిట్లు అనమాట అంత ఎక్కువ స్కోర్ వాళ్ళకి అదనంగా వచ్చింది ఈవినింగ్ వాళ్ళకి అదే టఫ్గా రాసిన మార్నింగ్ వాళ్ళకి చాలా తక్కువ మార్కులు కలిసాయి నార్మలైజేషన్లో అది కొంతమందికి తగ్గాయి కూడా అది మైనస్ అయ్యింది మ్యాక్సిమము పాయింట్ ఫైవ్ లోపే జరిగింది సో ఈ వేరియేషన్ ఎందుకు వచ్చింది సాయంత్రం వాళ్ళకి మూడు నుంచి నాలుగు మార్కులు ఎందుకు కలిసాయి మార్నింగ్ వాళ్ళకి పాయింట్ ఫైవ్ లోపే ఎందుకు కలిసే అందులోను మైనస్ ఎందుకు జరిగింది అని మేము కనుక్కోవడానికి ఉదయం తొమ్మిది గంటల నుంచి నేనైతే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ విజయవాడ స్టేషన్ దిగి ఇక్కడికి వచ్చేసి ఉన్నానండి ఉదయం నుంచి కన్వీనర్ గారి కోసం చూసాం కన్వీనర్ గారు వస్తారు మీ బాధ చెప్పుకోండి అని అన్నారు కానీ చూసాం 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 ఇంకెంతకీ రాలేదు అందుకని మా బాధని మా ఆవేదనని నార్మలైజేషన్ ఓన్లీ బయాలజీ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే చేయాలని ఉర్దూ కన్నడ తమిళ్ మీడియం వాళ్ళని సెపరేట్ చేయాలని అని మేము రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం వాళ్ళు వాళ్ళ వలన ఏం జరిగింది అంటే బయాలజీ వాళ్ళకి డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళకి వాళ్ళతో సరాసరి చేయడం వలన ఎక్కువ మార్కులు కలిసి వాళ్ళు కష్టమైనటువంటి కష్టమైనటువంటి ఉదయం షిఫ్ట్లో రాసిన వాళ్ళని దాటుకుని ముందుకెళ్ళారు సో ఈ ఈ మూడు నాలుగు మార్కుల వలన మొదటి షిఫ్ట్లో ఉన్న చాలామంది ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉంది ఆ పరిస్థితిని మేము ఏడు సంవత్సరాల నుంచి కష్టపడి చదివి డిఎస్సి కోసమే ఫ్యామిలీలని పిల్లల్ని దూరం చేసుకొని కోచింగ్లు తీసుకొని ఈ ఉద్యోగం కోసమే అప్పులు చేసి ఎంతో ఆవేదనతో మేము వచ్చి ఈ నార్మలైజేషన్ వల్ల మేము కోల్పోయే కోల్పోయిన దాన్ని తిరిగి పొందుకోవాలని కన్వీనర్ గారిని కలవడానికి వచ్చాం వారిని కలవలేదు వారి అటెండర్కి లెటర్ ఇచ్చాం లెటర్ వచ్చాం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఉంటారండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇప్పుడు మాత్రం ఒక రిప్రజెంటేటివ్గా జిల్లాకు వచ్చి ఒక ఐదుగురు లెక్కన పదమూడు జిల్లాలకు సంబంధించి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకొని మేమంతా ఒక యాభై మందిగా దగ్గర దగ్గరగా వచ్చాం ఇప్పటిదాకా కమిషనర్ గారిని చూసి చూ కమిషనర్ గారి కోసం చూసి ఎదురు చూసి ఈ కొంతమంది లేడీస్ మా పిల్లలు బాధపడతారని మా భర్తలని పాపం వాళ్ళకి హౌస్ సమస్యలు ఎన్నో ఉంటాయి వాళ్ళు